Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి ఈ యొక్క డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. సింహరాశి వారికి డిసెంబర్ నెలలో ఈ రాశి వారికి గమనించినట్లయితే కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. కాకపోతే ఆర్థిక పరంగా కొంచెం అనుకూలంగా ఉండే విధంగా ఉంది. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అనేవి రావాల్సినటువంటి డబ్బు సమయానికి వచ్చి చేరటం అనేది ఒక మంచి పరిణామంగా గోచరిస్తూ ఉన్నది. కానీ ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వైవాహిక జీవితంలో సప్తమంలో ఉన్నటువంటి శని వైవాహిక జీవితంలో అడుగు పెట్టడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొన్ని కష్టాలను కలిగించే విధంగా ఉంటుంది. అంటే స్లో డౌన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మూల త్రికోణ స్థానంలో శని బలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు వివాహ ప్రయత్నాలు అనేవి అంత తొందరగా ఫాస్ట్గా ముందుకు జరగవు. మరియు అదేవిధంగా వివాహ జీవితంలో ఉన్నటువంటి వారికి కూడా కొన్ని కష్టాలను కలిగిస్తూ ఉంటాడు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు అనేవి జరగటం అనేది ఒక విధంగా కలిచించేటువంటి ఒక పరిస్థితి, అంటే మనసు కకావికలమవుతూ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా కుజుడు కూడా ఈ రాశి వారికి 1000 స్థానంలో ఉండటం అనేది కూడా అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఖర్చు ప్లస్ ఆరోగ్య సంబంధితమైన విషయాలు ఒక ఎత్తుగా ఉన్నట్లయితే రాశి వారికి రావాల్సినటువంటి డబ్బు రావటం, అదేవిధంగా ఖర్చు జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. కుజుడు 1000 స్థానంలో నీచత్వం పొంది ఉన్నటువంటి కుజుడు ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా ఖర్చు విషయంలోనూ ఏదో విధంగా ఖర్చు చేస్తారు. ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బు అనేది పిల్లల యొక్క చదువు గురించి, పిల్లలకి వారి యొక్క ఎదుగుదల గురించి డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. 15వ తారీఖు తర్వాత రవి పంచమంలో జరిగినప్పుడు పిల్లల యొక్క అవసరాల గురించి డబ్బు సేకరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. పిల్లల యొక్క భవిష్యత్తు గురించి డబ్బు ఖర్చు పెట్టడంలో ఎటువంటి సందేహము, ఎటువంటి వెనకడుగు ఉండదు. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు అనేది అంత ముఖ్యం కాబట్టి వారికి ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యంగా మీరు భావిస్తారు. మొదటి 15 రోజుల్లో సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. మరియు ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, గృహ సంబంధితమైన విషయాల్లోనూ, తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాలు, విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ విలువైన వస్తువులను కాపాడుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఫైనాన్షియల్గా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితంగా ఉంటుంది. రొటేషన్ బాగుంటుంది. డబ్బు సమయానికి వచ్చి చేరటం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి శుక్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. తద్వారా వచ్చేటప్పటికి రావాల్సినటువంటి డబ్బు వచ్చి చేరుతూ ఉంటుంది. సమయానికి అప్పు కూడా వచ్చి చేరుతుంది. ఆ అప్పుతో పాటు మీ యొక్క అవసరం కూడా తీరుతూ ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామంగా గోచరిస్తుంది. పిల్లల యొక్క ఎదుగుదలలో మానసికమైనటువంటి సంతోషాన్ని వెతుక్కుంటారు. వారి ఉన్నతిని మీరు భావిస్తారు. వారి యొక్క ఉన్నతి ఉంటే చాలు, మాకు అంతకన్నా ఏ అవసరం లేదు అని చెప్పి భావిస్తారు.
మరియు అదేవిధంగా ఈ రాశి వారికి కోర్టు సంబంధితమైనటువంటి లావాదేవీలు, పోలీస్ పంచాయతీలు, మధ్యవర్తి పంచాయతీలు తలక మించిన భారంగా గోచరిస్తుంది. ఈ ఉన్నటువంటి ఈ దైవందిక జీవితంలో ఉన్నటువంటి పనులు చేసుకోవడానికి సమయం లేదు. అనవసరమైనటువంటి ఈ యొక్క లిటిగేషన్స్ మనకెందుకు అని ఆలోచించుంటారు. లిటిగేషన్ ఉండేటువంటి భూములు కానీ మరియు అదేవిధంగా ఇళ్ల స్థలాల్లో కానీ తలదూర్చకూడదు అని చెప్పి భావిస్తారు. అటువంటివి దగ్గరికి వచ్చినా సరే మనకు వద్దు, ఎందుకంటే ఇవి ఉన్నటువంటి సమస్యలతో పాటు ఈ కొత్త సమస్యలను మనం నెత్తికి ఎత్తుకోలేము అని చెప్పి ఆలోచనలకు ముందుకు వెళ్తారు. కొత్తగా అవకాశాలు ఇలాంటివి వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి దూరంగా జరుగుతారు. మరి అదేవిధంగా ఈ రాశి వారికి రాజకీయ నాయకులకి కొంచెం అనుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. 16వ తారీఖున రవి యొక్క స్థితిగతిలో మార్పు జరుగుతున్నది. రవి యొక్క మార్పు మనం గమనించినట్లయితే వృశ్చిక నుండి ధనస్సులోకి మారుతున్నది. ఈ యొక్క మార్పు అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. అంటే 16వ తారీఖు తర్వాత నుంచి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు, కానీ వృత్తిపరంగా కొంచెం ఉన్నతి పొందినప్పటికీ కూడా ఖర్చు పరంగా ఒకే విధంగా ఉండే విధంగా ఉంది. సింహరాశి వారికి వచ్చేటప్పటికీ కొంచెం కష్టకాలమే గోచరిస్తూ ఉన్నది. అంటే గురువు యొక్క అనుకూలత రీత్యా విద్యా సంబంధితమైన విషయాలు కొంచెం అనుకూలత, మరి విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలు, విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారికి కొంచెం అనుకూలమైనటువంటి స్థితిగతిలో ఉంటారు. కానీ ప్రోగ్రెసివ్గా ఉండటానికి స్థితి అంతగా అనుకూలించట్లేదు. రవి, కుజుడు, మిగతా గ్రహాలు కూడా అంత అనుకూలమైనటువంటి స్థితిగతిలో లేవు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కష్టపడి చదవగలిగితే విద్యా సంబంధితమైన విషయాలు గురువు యొక్క అనుకూలత రీత్యా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఉన్నతాధికారులు మీ యొక్క పరిచయస్తులు ఎవరైతే ఉంటారో వారి నుంచి ఒక మంచి అష్యూరెన్స్, ఉద్యోగం ఇప్పిస్తాను, లేకపోతే ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో సహాయానికి సంబంధించినటువంటి ఒక సానుకూలమైనటువంటి ఒక మీకు ఒక మంచి ఓదార్పు పొందగలుగుతారు. ఒక మంచి అవకాశం ఇప్పిస్తాను అని చెప్పి ఒక అష్యూరెన్స్ పొందగలుగుతారు. ఆ యొక్క అష్యూరెన్స్తో మీ మానసికమైనటువంటి సంతృప్తి పొందడం జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది చూద్దాం. ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ రాశివారు ముఖ్యంగా కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు, ఈ యొక్క రాశివారు హనుమాన్ దేవాలయం దర్శనం చేయటం ఈ యొక్క డిసెంబర్ నెలలో ముఖ్యమైనటువంటి సూచన. డిసెంబర్ నెలలో హనుమాన్ దేవాలయ దర్శనం చేయటం, హనుమంతుడికి ఈ యొక్క సింధూరాన్ని సమర్పించడం, ఆ సింధూరాన్ని నివేదనగా నివేదన సమర్పించినటువంటి సింధూరంలో కొంచెం భాగాన్ని ప్రతినిత్యం తిలకంగా ధరించటం స్త్రీలకైనా సరే పురుషులకైనా సరే అనేది చాలా కష్టాల నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురాగలుగుతుంది. ముఖ్యంగా కోర్టు సంబంధితమైన వ్యవహారాల నుంచి కుజుడు మీకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. మానసికమైనటువంటి చింత నుంచి కూడా బయటకు తీసుకురాగలుగుతాడు. రవి యొక్క స్థితిగతి అంటే రవి యొక్క స్థితి కూడా అనుకూలంగా లేదు కాబట్టి ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో, వ్యాపార ప్రయత్నాల్లో కూడా ఖర్చును తగ్గించుకోవడం కోసం కూడా కుజుడిని పూజించాలి, రవిని కూడా పూజించాలి. రవిని అనుకూలమైనటువంటి ఫలితం పొందడం కోసం సూర్య నమస్కారాలు చేయటం, కుజుడు కోసం హనుమాన్ చాలీసా కూడా చదవచ్చు. మరియు అదేవిధంగా రామాయణాన్ని పారాయణం చేసినా సరే రామాయణ పారాయణంలో కూడా హనుమంతుడిని ప్రీతి చేసుకోవచ్చు. మరియు అదేవిధంగా ఈ యొక్క సూర్యనారాయణ స్వామిని పూజించేటప్పుడు అర్ఘ్యాన్ని సమర్పించడం, ప్రతి ఆదివారం సూర్య నమస్కారాలు చేయటం, మరియు వాటితో పాటు ఇది అనునిత్యం సేవించేటువంటి నీరు ఏదైతే ఉందో దాన్ని తామ్ర పాత్రలో తాగినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా చెప్పాలంటే రాహువు, కేతువు, ఇప్పుడు మనం చూసినట్లయితే కేతువు యొక్క స్థితి కూడా అంత అనుకూలంగా లేదు. కేతువు ధనస్థానాల్లో, అష్టమంలో రాహువు, ఇది కూడా కొంచెం ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి మీరు వినాయకుడిని, దుర్గాదేవిని కూడా పూజించి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశివారు వెంకటేశ్వర స్వామి ఆరాధన ద్వారా ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అడ్డంకులు కూడా తొలగించుకోవచ్చు. స్వస్తి.